అందరికీ నమస్కారం. ఈరోజు మనము High V neck blouse normal బ్లౌజ్లో కటింగ్ ఎలాగ నేర్చుకోవాలో నేర్చుకుందాము. కటింగ్ stitching రెండు చూడండి. నార్మల్ బ్లౌజ్లో చూడండి, ఫస్ట్లో కరెక్ట్గా ఊక్స్ పట్టీలో నుంచి సంక కింద దాకా తీసుకోండి. ఇది వచ్చి 10.5 ఉంది. 10.5కు బదులు మనం చూడండి 11 పెట్టుకుందాం. 1.5 ఇంచి ఎక్స్ట్రా పెట్టుకొని 11 పెట్టుకుందాము. 11 అయిన తర్వాత ఫస్ట్లోనే చూడండి 1.5 ఇంచి వచ్చి వెనకాల ఫోల్డింగ్ కోసం ముందుగానే పెట్టేసుకుందాం. కరెక్ట్గా చూసుకోండి. ఇది అయిన తర్వాత చక్కగా లైన్ వేసుకోండి. ఇది 1.5 ఇంచి వచ్చి ఫోల్డింగ్ కోసం. ఇది అయిన తర్వాత బ్లౌజ్ కటింగ్ చూసుకోండి. ఇది వెనక భాగం కరెక్ట్గా ఇప్పుడు లేటెస్ట్ మోడల్ ఎలాగుందో అలాగే చెప్తున్నాము. ఇది లెంత్ అయిన తర్వాత మనకు కొద్దిగా stitching కోసం పెట్టుకోండి. ఇది బ్యాక్ సైడ్ చూసుకోండి. అలాగే సెంటర్ భాగం, బ్యాక్ సైడ్ సెంటర్ భాగంలో ఇక్కడ నుంచి మార్క్ చేసుకోండి. ఇది బ్యాక్ సైడు. తర్వాత సంకకు చూడండి, ఈ 1.5 ఇంచి ఫోల్డింగ్ వదిలేసి మార్క్ చేసుకోండి. మీరు అది మిస్ అవ్వకుండా చూడండి. కింద నుంచి పెట్టారంటే అది మొత్తం సంక చాలా కిందికి వచ్చేస్తుంది. ఇప్పుడు షోల్డర్ చూడండి. షోల్డర్ వచ్చి మనకు మామూలుగా 5 పెడితే చాలు. High V neck వచ్చి మనకు 6.5 7 పెట్టాల్సి వస్తుంది. ఇదిగోండి 7 ఇంచి పెట్టుకోండి షోల్డర్కి. 7 ఇంచి పెట్టిన తర్వాత మనకి ఇక్కడి నుంచి కరెక్ట్గా చూసుకోండి. ఇక్కడి నుంచి వచ్చి పెట్టేటప్పుడు మనకి 9 సెంటీమీటరు, 9 సెంటీమీటర్ అంటే 3.5 ఇంచి పెట్టి షేప్ వేసుకోండి. ఇదిగోండి 3.5 ఇంచ్ దగ్గరికి ఇది వచ్చి లైన్ వేసుకోండి. ఇక్కడ వచ్చి High V neck పెట్టాం కాబట్టి ఈ సంఖకి మనకు 1 ఇంచు కిందికి పెట్టుకోవాలా. ఆల్రెడీ మనకి ఎంత ఉందో దానికంటే ఆల్రెడీ మన బ్లౌజ్కి అయితే ఇంత వస్తుంది, 1 ఇంచు కిందికి పెట్టుకోవాలి. ఇది పెట్టిన తర్వాత ఇది లైన్ వేసుకోండి. వెనక భాగము 2 సెంటీమీటర్ పెట్టుకొని షేప్ వేసుకోండి. ఇది వెనక భాగంది. ఇక్కడి నుంచి హాఫ్ ఇంచి పెట్టుకొని ఇది క్రాస్గా తీసుకోండి. ఏ బ్యాక్ పార్ట్లో వచ్చి ఇది ఉంది కదా, ఈ వెనకాల ఏం షేప్ అవసరం లేదు. ఒక హాఫ్ సెంటీమీటర్ లేదంటే 1 సెంటీమీటర్ పెట్టుకొని ఇలా షేప్ తీసుకోండి. దీనికి వచ్చి మనం ఇంత నెక్ పెట్టుకున్నాం కదా, బ్యాక్ నెక్ ఇప్పుడు అంతా క్లోజ్ చేసుకొని ఇక్కడ నుంచి షేప్ వేసుకుంటున్నారు కదా డిజైను, అలాగా నెక్కి వచ్చి బ్యాక్ వచ్చి హోల్స్ పెట్టుకునేలాగా నెక్ డిజైన్ వేసుకోండి.
మీకు ఏ నెక్ కావాలంటే ఆ నెక్ వేసుకోవచ్చు. మేము వచ్చి స్క్వేర్ నెక్ పెట్టాలని స్క్వేర్ నెక్ పెడుతున్నాను. ఇది ఇలాగ వస్తుంది. వెనకాల వచ్చి మీరు నాటు పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు, లేదంటే అలాగే క్లోజ్గా కూడా పెట్టేయచ్చు. నేను వచ్చి ఇప్పుడు కొద్దిగా షేప్ ఇక్కడ పెడుతున్నాను. ఇది మొత్తమే ఓపెన్ చేస్తే ఇది అవుదనేసి. ఇప్పుడు కటింగ్ చూడండి. ఫస్ట్లో హాఫ్ సెంటీమీటర్ పెట్టుకొని సేమ్ మన బ్లౌజ్ ఎంత ఉందో అలాగే వస్తుంది, కానీ షోల్డర్ ఎక్కువ ఉంది, చూసుకొని కట్ చేసుకోండి. షోల్డర్ వచ్చి 7 కంటే తక్కువ పెట్టకూడదు ఎవరు. ఇంకేమైనా చాలా మంది చాలా లావుగా ఉండే వాళ్ళు పెట్టారంటే వాళ్ళకి వచ్చి వాళ్ళ షోల్డర్ చూసుకోండి. ఇది అయిన తర్వాత ఈ వెనక భాగాలకు వచ్చి ఇది కట్ చేసుకోవాలా ఫోల్డింగ్కి. ఇది అయిన తర్వాత బ్యాక్ నెక్ స్క్వేర్గా కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే బ్యాక్ నెక్ అది కూడా చూసుకోండి, ఇలాగ వస్తుంది. బ్యాక్లో వెనకాల వచ్చి క్లోజ్గా వచ్చేస్తుంది, బ్యాక్ వచ్చి షేప్ వస్తుంది. ఇది అయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ చూసుకోండి. ఇదిగోండి, ఫ్రంట్కి మనం ఆల్రెడీ కట్ చేసిన పీస్ వచ్చి ఇలాగ పెట్టిన తర్వాత ఇది చూడండి, సేమ్ ఇక్కడ వచ్చి మనకి అది కూడా ఒకటి నోట్ చేసుకోండి. ఇది చూసేటప్పుడు ఈ షేప్ మనం ఎంత కట్ చేసామో ఇక్కడి నుంచి ఇదంతా 9 సెంటీమీటర్ ఉంది. మీకు వచ్చి ఒక 11 సెంటీమీటర్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి ఇక్కడ, ఎందుకంటే మనం ఆ జాయింట్ చేయాల్సి వస్తుంది. 11 సెంటీమీటర్ ఎక్కువ పెట్టుకొని కరెక్ట్గా నీట్గా పెట్టుకోండి. ఇదే ప్రకారంగా దీన్ని మార్క్ చేసేసుకోండి. సేమ్ ఫ్రంట్ పార్ట్ ఎట్లుందో బ్యాక్ పార్ట్ ఉంటుందో అదే ప్రకారం ఇది మార్క్ చేసుకోండి. ఇది అయిన తర్వాత ఈ షోల్డర్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇది చూడండి 11 సెంటీమీటర్ పైకి పెట్టుకోండి. ఇక్కడ దాకా 11 సెంటీమీటర్ మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి 3 సెంటీమీటర్ పెట్టుకోండి. సేమ్ ఇదే విధంగా స్ట్రైట్గా లైన్ వేసుకోండి. ఇది అయిన తర్వాత మనకు ఆల్రెడీ ఫ్రంట్ నెక్ వచ్చి ఫ్రంట్ నెక్ ఆల్రెడీ బ్లౌజ్ ఉంది కదా, బ్లౌజ్లో మనం ఇలాగ పెట్టుకున్నాం. Front neck 6 inch 6.5 inch పెట్టుకోమన్నా లేదంటే ఇలా పెట్టుకోమన్నా, దీనికంటే కొద్దిగా కిందికి పెట్టుకోవాలా, ఒక 1 ఇంచు కిందికి పెట్టుకోండి. ఎందుకంటే పైన క్లోజ్ అయిపోతుంది కాబట్టి మీరు 1 ఇంచు కిందికి పెట్టుకోండి. ఇదిగోండి ఇక్కడ నుంచి 6.5 పెట్టుకునే వాళ్ళ మనం ఈ 7.5 పెట్టుకోండి. ఈ 7.5 పెట్టి ఇది పెట్టేసిన తర్వాత ఇది తీసేయండి. ఇది తీసేసి ఇదిగోండి ఇక్కడి నుంచి కొద్దిగా యూ షేప్ లాగా వస్తుంది. ఇదిగోండి, ఇలాగ వస్తుంది షేప్. మీకు అలాగ వద్దు అంటే వి షేప్ కావాలంటే కూడా ఇలాగ వేసుకోవచ్చు. మాకు వి షేప్ వద్దు, మాకు రౌండ్ షేపే కావాలంటే మీరు ఇలాగ షేప్ వేసుకోండి. ఈ చేతుల దగ్గర స్లీవ్స్కి కొద్దిగా పైనుంచే ఒక హాఫ్ ఇంచి లోపలికి తీసుకొని ఇలాగ మార్క్ చేసుకోండి. ఇటు సైడ్ పట్టి చూడండి, ఇక్కడ నుంచి 3.5 ఇంచి, ఆల్రెడీ నార్మల్ బ్లౌజ్లో చెప్పాను కదా, అలాగా 3.5, ఇక్కడ నుంచి 2.5. ఇక్కడ చూడండి 2.5 దగ్గర మీరు లైన్ వేసేసుకోండి. ఇదిగోండి స్ట్రైట్ లైన్ వేసుకోండి. 2.5 దగ్గర ఇక్కడ నుంచి 3.5కి షేప్ వేసుకోండి. ఇలాగ వస్తుంది. కొద్దిగా డౌన్ వేసుకున్న తర్వాత ఇది అయిన తర్వాత ఇది కట్ చేసుకోండి. ఫస్ట్లో ఇది పట్టి క్రాస్ బెల్ట్ వస్తుంది కదా ఇది, దాని తర్వాత ఇది స్ట్రైట్ కట్ చేసుకోండి. ఫ్రంట్ షేప్ కోసం కట్ చేసుకోండి షేపు. ఇది చక్కగా ఉంది ఎందుకు అనుకోండి, కుట్టేటప్పుడు చూసుకోండి. ఇదిగోండి స్ట్రైట్ కట్ చేసుకోండి. ఇది అయిన తర్వాత ఇదిగోండి షేప్ అయింది. ఫ్రంట్కి పట్టీ కూడా కట్ చేసుకోండి. ఇది అయిన తర్వాత ఇక్కడి నుంచి 1 ఇంచి ఎక్స్ట్రా ఉంటుంది కదా, ఇది కట్ చేసేయండి. ఇదిగోండి షోల్డర్కి మామూలుగా మనం పెట్టాం కదా 4 ఇంచి దగ్గర 3.5 4 ఇంచి దగ్గర ఈ డాట్స్ కోసం చూడండి 1 ఇంచి ఈ పక్క, 1 ఇంచి అటు సైడు. ఇది అయిన తర్వాత 2.5 ఇంచి లెంత్ పెట్టుకోండి ఇలాగండి. ఇది అయిన తర్వాత ఇక్కడి నుంచి 1.5 ఇంచి గ్యాప్, ఇటు సైడ్ నుంచి 1.5 ఇంచి గ్యాప్ పెట్టుకోవాలా. చాలా దగ్గర కుట్టద్దండి, షేప్లు చాలా బాగా రాదు. ఇది ఇలాగ వస్తుంది. ఇది షేపు ఫ్రంట్ బ్యాక్ రెండు అలా అదే విధంగా వేసేసుకోండి. ఇదిగోండి ఇటు సైడ్ అదే విధంగా వస్తుంది. ఫ్రంట్ బ్యాక్ అయింది, ఇది పట్టి అయింది. ఇప్పుడు స్లీవ్స్ చూడండి.
స్లీవ్స్కు కంపల్సరీ మీరు 9 ఇంచి ఇది పట్టి ఇది కావాలి, క్లాత్ కావాలా. మీకు చిన్న చేతులు కావాలంటే చిన్నది పెట్టుకోండి. ఇది 9 ఇంచి పెట్టుకోండి. 9 ఇంచికి చాలేదనుకుంటే మీరు కొద్దిగా ఇక్కడ బ్లౌజ్ చూడండి. స్లీవ్స్ కట్ చేసేటప్పుడు ఇక్కడ నుంచి మీరు బాగా కరెక్ట్గా నోట్ చేసుకోండి. ఇదో ఇక్కడ నుంచి మీకు చేతులు ఎంత ఉందని చూసుకోండి. ఇక్కడ సంక దగ్గర నుంచి చేయి దగ్గర దాకా దీంట్లో వచ్చి 10 ఇంచి ఉంది. అదే ప్రకారంగా మీకు 10 కావాలంటే ఇక్కడ నుంచి 10 పెట్టేసుకోండి. ఎక్కువ తక్కువ అనేటప్పుడు మీకు ప్రాబ్లం అవుతుంది. ఇదిగోండి 10 పెట్టుకున్నాను. ఇది అయిన తర్వాత స్లీవ్ లెంత్ వచ్చి 10 ఇంచి కావాలా, 10 పెట్టేసుకొని లైన్ వేసుకోండి. ఇక్కడ దీనికి బార్డర్ ఉంది. ఈ లైనింగ్ బ్లౌజ్కి ఇలాగ బార్డర్ ఉంది. ఈ బార్డర్ పెట్టుకోవాలి కాబట్టి నేను ఫోల్డింగ్కి ఏం పెట్టుకోలేదు. దీన్ని పెట్టుకున్న తర్వాత 10 ఇంచి లెంతే పెట్టుకున్నాను నేను. ఇక్కడ నుంచి ఇది 10 ఇంచి పెట్టిన జాగా 10 ఇంచి నుంచి ఆపోజిట్ వైపు దీంట్లో వచ్చి 3.5 ఇంచి పెట్టుకోండి. ఇది పెట్టేసి షేప్ ఇలాగ వేసుకోండి. స్ట్రైట్ లైన్ వేసుకోండి ఫస్ట్లో. ఇది అయిన తర్వాత ఇక్కడ నుంచి 2 సెంటీమీటర్ 2 ఇంచి, ఈ పైన వచ్చి 2 ఇంచి పెట్టుకోండి. షేప్ చూడండి. ఇప్పుడు వచ్చి 2 ఇంచి నుంచి ఇక్కడ డౌన్ చేసుకొని ఈ 2 ఇంచులో కలిసిపోవాలా. ఈ రెండింటికి ఇక్కడ వచ్చి ఈ సైడ్లో పీస్ ఉంది కదా, ఈ పీస్ వచ్చి జాయింట్ వేయాలా. చూడండి ఒకసారి, మీరు కట్ చేసేటప్పుడు ఇంతే కట్ చేసుకోండి. ఫ్రంట్ షేప్ అయితే కట్ చేయొద్దండి. ఫ్రంట్ షేప్ రాకుండా ఇదో ఇక్కడ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ జాయింట్ వేసుకుని, జాయింట్ వేసిన తర్వాత ఫ్రంట్ షేప్ కట్ చేసుకోవచ్చు మీరు. ఇలాగ వస్తుంది ఇది. ఈ క్లాత్ ఎంత ఉందో దీని ప్రకారం జాయింట్ వేసుకోండి. జాయింట్ వేసిన తర్వాత ఫ్రంట్ షేప్ కట్ చేసుకుందాం. కాబట్టి దీన్ని ఇలాగ ఉంది, ఈ పీస్ దీన్ని జాయింట్ వేసుకుందాం. ఇప్పుడు దీనికి నెక్ పీస్ వస్తుంది. నెక్ పీస్ పేపర్ ఫీజింగ్ దొరుకుతుంది. పేపర్ ఫీజింగ్ ప్రకారం మనం క్లాత్ కట్ చేసుకుందాం. ఇదండి, మీ పేపర్ ఫీజింగ్ లేదైనా కూడా మీరు వచ్చి పైపింగ్ పెట్టేసుకోవచ్చు దీనికి. ఇటు సైడు ఇప్పుడు పేపర్ ఫ్రీజింగ్లో ఎలా కట్ చేసుకోవటం అని చూసుకోండి. రెండు పార్ట్లుగా పెట్టాలా. రెండు పేపర్లు ఇది పెట్టేసి ఇది కరెక్ట్గా నీట్గా పెట్టేసుకోండి. ఈ నెక్కు కాలర్ లాగా వస్తుంది కదా, కాబట్టి ఇది 1 ఇంచి ఎక్స్ట్రా ఈ పక్క తీసుకోండి. ఇది అయిన తర్వాత కరెక్ట్గా ఈ షేప్ వేసుకోండి. 3 సెంటీమీటర్ ప్రకారం ఇక్కడ ఎలాగ పెట్టున్నామో దాని ప్రకారం మీరు మార్క్ చేసుకోండి. ఇది ఎత్తేసిన తర్వాత ఇక్కడ మనం 3 సెంటీమీటర్ పెట్టాం కదా, దాని ప్రకారం మనము ఈ రౌండ్ షేప్ వేసుకోండి. మనం ఎంత రౌండ్ షేప్ రౌండ్ కావాలంటే అలాగ మార్క్ చేసుకోవచ్చు. ఇది మార్కింగ్ అయిన తర్వాత ఇది మీరు కట్ చేసుకునేయండి. సేమ్ ఇదే షేప్లో కట్ చేసుకొని ఇది ఐరన్ చేసామంటే అతుక్కునేస్తుంది. అందుకని ఈ పేపర్ ఫ్యూజింగ్ కంపల్సరీ. ఎవరు ఎక్కడైనా పోయేసి పేపర్ ఫ్యూజింగ్ అని అడిగితే చుడిదార్కి నెక్కు పెట్టే డిజైన్ ఇది. ఇది అయిన తర్వాత ఇది క్లీన్గా కట్ చేసుకోండి. ఇది దీనికి ఇంకా అవసరం లేదు మన పేపర్ ఫ్యూజింగ్. ఇది క్లాత్లో ఎలా కట్ చేసుకోవటం చూద్దాము. ఈ ఫ్యూజింగ్ వల్ల ఇది బ్లౌజు వచ్చి ఇది క్లీన్గా ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంతసేపు మనం లైనింగ్ కట్ చేసినాము. లైనింగ్ అయిన తర్వాత ఇప్పుడు క్లాత్ కట్ చేసుకోవాలా. ఈ క్లాత్ సమంగా పెట్టుకోండి. సమంగా కట్ చేసి ఈ షేప్ కట్ చేసుకోండి. నీట్గా కట్ చేసేసి ఇప్పుడు ఆల్రెడీ బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, ఈ బ్యాక్ పార్ట్ ఫస్ట్లో దీని మీద పెట్టేసుకోండి. సేమ్ ఈ సైడ్లో పెట్టుకోండి. కార్నర్ సైడ్ జాయింట్ ఉండాలి. ఈ సైడ్ జాయింట్ పెట్టుకొని మీకు జారిపోయే క్లాత్ అయ్యేలాగుంటే కొంచెంగా ఒక 2 సెంటీమీటర్ పెట్టుకొని ఎక్స్ట్రా పెట్టి కట్ చేసుకోండి. ఆ షేప్ మాత్రం కట్ చేయొద్దండి. ఇదిగోండి, ఇది వచ్చి బ్యాక్ పార్ట్. ఇప్పుడు వచ్చి మనకు స్లీవ్స్ కావాలా. స్లీవ్స్ కోసం మనకి ఇది లెంత్ ఎంత ఉందో ఇంత క్లాత్ మనకు కావాలి. ఇది ఆల్రెడీ ఓపెన్గా ఉంది కాబట్టి మనం జాయిన్ చేసుకున్న తర్వాత మనం స్టిచ్ చేసుకుందాం దాన్ని. ఇది స్లీవ్స్. క్లాత్ ఎక్కువ దారాలు దారాలు వెళ్ళిపోతుంది చూడండి.
ఇదిగోండి, ఇది ఆల్రెడీ మనకి ఏమంటే ఇక్కడ చూసుకోవాల్సింది మనకి ఎంత కావాలో స్లీవ్స్కి. మీరు ఎలా కట్ చేసినాం అనుకోకండి, ఇదిగో స్లీవ్స్కి ఎంత క్లాత్ వస్తుంది దాని ప్రకారంగా మనం ఇది స్క్వేర్ నెక్ షేప్ స్క్వేర్గా కట్ చేసుకునేద్దాము. ఇది స్లీవ్స్కి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూడాలా. ఫ్రంట్ పార్ట్ కోసం ఆల్రెడీ మనం కట్ చేసుకున్నాం కదా, ఆ పీస్ పెట్టేసి చాలకపోయినా మనం అడ్జస్ట్ చేసుకోవాలి దీన్ని. ఇదిగోండి, ఇక్కడ చాలకుండా వస్తుంది, ఇది మనం అడ్జస్ట్ చేసుకొని చాలినప్పుడు ఈ పీస్ ఉంది కదా, ఇక్కడ జాయింట్ వేసుకునేసి సరిపోయిద్ది. నేను జాయింట్ చేయటం కూడా ఎలాగని చెప్తాను. ఈ షేప్ పెట్టుకొని కుట్టుకోండి, కట్ చేసుకునేయండి. ఆ పైన మనకు చాలకుండా వస్తుంది కదా, మనం షేప్ ఎక్స్ట్రా క్లాత్ అది మనం ఒక క్లాత్ పెట్టుకొని ఇక్కడ జాయింట్ వేసుకుందాం. ఫ్రంట్ ఇది బ్యాక్ అయింది. ఇప్పుడు మనం కుట్టేటప్పుడు ఈ క్లాత్ ఉంది కదా లైనింగు, ఈ దీన్ని కుట్టేటప్పుడు మనం ఒక 10 సెంటీమీటర్ ఎక్కువే తీసుకోవచ్చు లైనింగు. దీనికి వచ్చి ఈ ఫ్యూజింగ్ ఉంది కదా, ఈ ఫ్యూజింగ్ని కరెక్ట్గా అతికించుకోవాలి. ఇది సమంగా చూసుకొని ఐరన్ బాక్స్ పెట్టి ఇలాగ రావాలి. దీనికి షైనింగ్ లాగా వస్తుంది కదా, గమ్ము లాగా వస్తుంది ఒకటి, ఆ గమ్ము పెట్టి ఫ్రంట్ షేపు. మీకు డౌట్ వస్తే రాసుకోండి, ముందు భాగము అని. ఇది ముందు రావాలా, ఇది ముందు అని రాసుకోండి. ఈ సైడ్ ముందరిది, ఇది ముందరికని రాసుకోండి. ఇది ఎందుకంటే మనకు ఆ షేప్ ఆ స్ట్రైట్ వస్తుంది, ఇది వచ్చి మనకు స్క్వేర్ నెక్ వచ్చేస్తుంది, స్ట్రైట్ పీస్ వస్తుంది, అది రౌండ్ వస్తుంది ఫ్రంట్లో. ఇలాగా మనం గమ్ము దీనికి అతుక్కునేలాగా పెట్టుకొని ఐరన్ చేసుకోవాలా. ఇదిగోండి, ఈ గమ్ము ఉంది కదా, ఇది గమ్మే మనం నోట్ చేసుకోవాల్సింది. ఇదిగోండి, ఇలా పెట్టుకొని ఐరన్ చేసుకొని తర్వాత మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న పీసుల్లో చూడండి, ఇది బ్యాక్ పార్టు. మీరు దీన్ని ఇలాగే గుండు పిన్నులు తెచ్చుకోండి కంపల్సరీ. ఇది బ్యాక్ పార్ట్, దీన్ని శుభ్రంగా చుట్టూ కుట్టేసుకోవాలి. ఫస్ట్ నాలుగు పక్కల గుండు పిన్నులు పెట్టేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్. ఇది అయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ చూడండి. ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ ఇదే విధంగా మనం ఆల్రెడీ డాట్స్ మార్క్ చేసుకున్నాము. ఉల్టా సీదా చూసుకోండి, క్లాత్ మంచి భాగము ఈ భాగము. ఇదిగోండి, ఇది గుండు పిన్నులు పెట్టేసుకోండి. అక్కడ చాలకుండా ఉంది క్లాత్, మనం జాయిన్ చేసుకుందారన్నాము. అదే ప్రకారంగా అది ఫ్రంట్ రెండు పీసులు కదా, ఈ రెండింటికి ఇలాగ పెట్టుకొని స్టిచ్చింగ్ చేసేసుకోండి. గుండు పిన్నులు వేసుకోండి పక్క, మర్చిపోవద్దండి. అటు ఇటు వెళ్ళిపోతే మళ్ళీ 10 సార్లు ఓపెన్ చేయాల్సి వస్తుంది. ఇది ఫ్రంట్, ఇది అయింది. ఇప్పుడు క్రాస్ బెల్ట్ కావాలా. క్రాస్ బెల్ట్ కోసం ఇదిగోండి క్రాస్ బెల్ట్ క్లాత్. ఇవి మీకు లావుగా ఉండే బట్ట దొరికిందంటే లావుగా బట్ట పెట్టుకోవచ్చు. ఇవి క్రాస్ బెల్ట్లు. ఇప్పుడు వచ్చి ఇది నెక్ డిజైన్, నెక్ పీస్ చెప్పాను కదా, పేపర్ పీసింగ్ది గమ్ వచ్చేది క్లాత్ అతికించుకోవాలా, దీన్ని ఐరన్ చేసి పెట్టుకోవాలి, మర్చిపోకుండా చూడండి. ఇది అయిన తర్వాత చేతులు చూడండి, సేమ్ అదే ప్రకారంగా మీరు జాయింట్ వేసేసుకొని ఈ పీసులు కూడా అదే మరి రెండు చేతులు వచ్చినాయి, దీన్ని రెండు జాయింట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోండి. ఈ వీడియో మొత్తం కుట్టడం చెప్పటం చాలా లెంత్ అయిపోతుంది. స్టిచ్చింగ్ వచ్చి ఇంకొక వీడియోలో అప్లోడ్ చేస్తాను. High V neck blouse cutting ఇంతటితో అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.